నేను చెప్తాను sir, third blast furnace start అయ్యి 10 సంవత్సరాలు అయ్యింది పెట్టి స్థాపించి. 1000 మందికి అలాగే కూర్చోబెట్టే శాలరీస్ ఇస్తున్నారు, ఎప్పుడు స్టార్ట్ చేయలేదే. సో నేనేమంటానంటే ఇక్కడ ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు.
ఇప్పుడు స్టార్ట్ చేశారు.
Visakha ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆమరణ నిరాహార దీక్ష చేసి గాజువాక ప్రజానీకం ఆదరాభిమానాలు చూరగొని జరిగిన ఎన్నికలలో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో బ్లాస్ట్ ఫర్నేస్ 3 నిర్మాణం ప్రారంభమైన తర్వాత నుండి కూటమి ప్రభుత్వం వచ్చి 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించే వరకు ఉత్పత్తి ప్రారంభించలేదు అని బహిరంగంగా ప్రకటించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, స్టీల్ ప్లాంట్ గుర్తింపు యూనియన్ చీఫ్ ప్యాట్రన్ అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి సమాచార లోపమా లేక ఉద్దేశపూర్వకంగానే ప్రజానీకాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నమా అర్థం కావడం లేదు. కారణం ఏమిటంటే బ్లాస్ట్ ఫర్నేస్ 3 27/4/2012నే ఉత్పత్తి ప్రారంభించడం జరిగింది. ఉత్పత్తి ప్రారంభించిన అనతి కాలంలోనే 2013 డిసెంబర్ 20వ తారీఖున 7,155 టన్నులు, 2016 ఫిబ్రవరి 27న 7,277 టన్నులు, 2016 ఫిబ్రవరి 28న 7,301 టన్నులు, మార్చి 2016 1వ తారీఖున 7,303 టన్నులు, మార్చి 17, 2016లో 7,351 టన్నులు, 2016 సెప్టెంబర్ 20న 8,017 టన్నులు, 2016 సెప్టెంబర్ 21న 8,565 టన్నులు, 2018 మార్చి 5వ తారీఖున 8,747 టన్నుల డే రికార్డు ఉత్పత్తిని సాధించడం జరిగింది. ఈ గణాంకాలన్నీ పత్రికల్లో వచ్చాయి. ఇది వాస్తవమా గాజువాక శాసనసభ్యులు చెప్పినట్లుగా ఉత్పత్తి ప్రారంభించకపోవడం వాస్తవమా? ఏది వాస్తవం? ఈ విధమైన తప్పుడు సమాచారం ప్రజానీకానికి ఇవ్వడం వెనకాల ఉన్న అంతరార్థం ఏంటి? ఏదైనా రహస్య ఎజెండా ఉన్నదా? బ్లాస్ట్ ఫర్నేస్ 3 ఉత్పత్తి ప్రారంభించిన తర్వాత ఈ రోజు వరకు 20 మిలియన్ టన్నులు పైగా ఉత్పత్తి సాధిస్తే అసలు ఉత్పత్తే ప్రారంభించలేదు అని చెప్పడంలో రహస్య ఎజెండా ఏమిటి? ఎందుకు ఈ విధంగా ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు? స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ప్రాణత్యాగానికి కూడా సిద్ధమని చెప్పి అమరణ నిరాహార దీక్ష చేసిన శాసనసభ్యులు ప్రజల అభిమానాన్ని చూరగొని లక్షల మెజారిటీని సాధించి పదవిలోకి వచ్చిన తర్వాత ఈ రకమైన భిన్నమైన ప్రకటనలు చేయడంలో అంతరార్థం ఏమిటి? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.